హాయ్ అండి, నేను Doctor Rudrabatla Raghuvamshi, pediatrician, Avani Children's Hospital. So యాక్చువల్గా మా దగ్గర చాలా మంది పేషెంట్స్ ఏం అడుగుతూ ఉంటారంటే, సార్ నా గవర్నమెంట్ లో ఉచితంగా vaccines అందుబాటులో ఉన్నప్పుడు ప్రైవేట్ లో ఎందుకు వేసుకోవాలి అనేసి అడుగుతూ ఉంటారు. ఇంకొంతమంది సార్ గవర్నమెంట్ లో ఏమి ఇస్తారు, ప్రైవేట్ లో ఏమి ఇస్తారో మాకు ఒక లిస్ట్ లాగా చెప్పండి సార్ అనేసి కూడా అడిగారు. సో దానికోసం అనేసి వాళ్ళు యాక్చువల్గా మనం ఫ్యాక్ట్స్ తెలుసుకుందాం. సో గవర్నమెంట్ లో ఏదైతే vaccines ఇస్తారో అది మనం నేషనల్ ఇమ్యునైజేషన్ షెడ్యూల్ ప్రకారం ఇస్తాం. సో నేషనల్ ఇమ్యునైజేషన్ షెడ్యూల్ ప్రకారం public health point of view maximum life threatening diseases cover చేస్తూ నేషనల్ ఇమ్యునైజేషన్ షెడ్యూల్లో vaccines ఇవ్వడం జరుగుతుంది. ఏవైతే టెక్నికల్ పాయింట్ ఆఫ్ వ్యూ లేకపోతే కాస్ట్ వల్ల నేషనల్ ఇమ్యునైజేషన్ షెడ్యూల్లో మనం ఇవ్వమో అవిటిని యాక్చువల్గా ప్రైవేట్ క్లినిక్స్ లో ఐఏపీ షెడ్యూల్ ప్రకారం ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ఐఏపీ షెడ్యూల్ ప్రకారం తీసుకునే vaccines కూడా సేమ్ ఈక్వల్లీ ఇంపార్టెంట్, అవి కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో అవి లిస్ట్ ప్రకారం యాక్చువల్గా ఏవే vaccines ఉంటాయి అంటే sixth month and seventh month లో ఇచ్చే ఫ్లూ వ్యాక్సిన్ కానీ, లేకపోతే నైన్త్ మంత్ లో యాక్చువల్ గవర్నమెంట్ లో ఎంఆర్ వ్యాక్సిన్ అని ఇస్తున్నారు, కాకపోతే మమ్స్ అనేది తీసేశారు. సో అది ఎంఎంఆర్ కూడా ఇంక్లూడ్ చేస్తూ నైన్త్ మంత్ లో తీసుకునే ఎంఎంఆర్ వ్యాక్సిన్ కానీ, అట్లాగే లెవెన్త్ మంత్ లో తీసుకునే టైఫాయిడ్ వ్యాక్సిన్ కానీ, అట్లాగే ట్వెల్త్ మంత్ లో ఇచ్చే hepatitis A vaccine, fifteen months లో తీసుకునే వేరిసెల్లా అంటే చికెన్ పాక్స్ వ్యాక్సిన్ కానీ, లేకపోతే క్యాన్సర్ నివారణ కోసం అనేసి టెన్ ఇయర్స్ లో తీసుకునే హెచ్పివి వ్యాక్సిన్ కానీ గవర్నమెంట్ హాస్పిటల్లో ఇవ్వరు కనుక ఐఏపీ షెడ్యూల్లో ఇంక్లూడ్ చేస్తూ ప్రైవేట్ హాస్పిటల్లో తీసుకోవడం జరుగుతుంది. సో యాక్చువల్ గా నన్ను అడిగితే మనం ఏ రకంగా వ్యాక్సిన్ డివైడ్ చేసుకోవాలి అంటే సిక్స్ టెన్ ఫోర్టీన్ వీక్స్ లో యాక్చువల్ గవర్నమెంట్ లో ఏదైతే vaccines ఇస్తారో అవి తీసేసుకొని ఆ తర్వాత సిక్స్త్ మంత్ సెవెంత్ మంత్ నుంచి మనం ప్రైవేట్ హాస్పిటల్ ఐఏపీ షెడ్యూల్ ప్రకారం తీసుకుంటే మనకు అన్ని vaccines కవర్ అవ్వడం జరుగుతుంది.